గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో రజకపేటలో చాకలి ఐలమ్మ పార్క్ ఉంది చూడండి. ఈ పార్కుని అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రారంభోత్సవం చేశారు. చైర్మన్గా పెండేల వెంకట్రావు గారు ఉన్నారు ఆ సందర్భంలో. విశాలమైన పార్క్ ఇది. ఉదయం నాలుగున్నరకే ఓపెన్ చేస్తారు. చూడ చక్కని రమణీయంగా కనిపిస్తుంది ఈ పార్కు. పచ్చని చెట్లు, వాకింగ్ ట్రాక్, ఈ విధంగా శుభ్రంగా నీటుగా ఉంటుందన్నమాట పార్కు. ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ ఉంటారు. మున్సిపల్ శాఖ అధికారులు వీటి మీద పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. అయితే చాకలి ఐలమ్మ గురించి కొద్దిగా చూద్దాం. చిట్యాల ఐలమ్మగా పేరొందిన చాకలి ఐలమ్మ గారు తెలంగాణ ఉద్యమకారిణిగా, వీరవనితగా, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరవనితగా మనం పేర్కోవచ్చు. సామాజిక ఆధునిక వీరనారిగా, ఒక ధైర్యశాలిగా ఆమెను గుర్తించి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఐలమ్మ గారి జయంతిని తెలంగాణ రాష్ట్రం జరుపుతుంది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం వారు. ఈ విధంగా చాకలి ఐలమ్మ గారికి గుర్తింపు తీసుకొచ్చారు తెలంగాణ ప్రభుత్వం వారు. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా సరే మన తెలుగు వీరవనితగా మనం గుర్తించవచ్చు. తెనాలి ప్రాంతంలో రజకపేటలో ఈ చాకలి ఐలమ్మ పార్క్ ఉంది చూడండి. ఆనాడు భూస్వామ్య ప్రభువులపై తిరుగుబాటు సమయంలో చాలామందికి ప్రేరణగా ఉంది ఐలమ్మ గారు. వరంగల్ జిల్లా కృష్ణాపురంలో జన్మించారు. కమ్యూనిస్టు నేతగా ఎదిగారు. పోరాటాలకి వీరవనితగా పేరు తెచ్చుకున్నారు ఐలమ్మ గారు. అంత చరిత్ర గల ఐలమ్మ గారు పార్క్ ఇది. భూమి కోసం, భుక్తి కోసం నిజాం నవాబుకి వ్యతిరేకంగా పోరాడి బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమ స్ఫూర్తిగా బాల్యం నుంచే ప్రశ్నించే శక్తితో ఆంధ్ర మహాసభ నుంచి కమ్యూనిస్టు నేతగా ఎదిగింది చాకలి ఐలమ్మ గారు. తెలంగాణ భూ పోరాటానికి నాంది పలికిన వీరవనితగా రైతాంగ విప్లవ శంఖం పూరించిన జమీందారులకు వ్యతిరేకంగా పోరాడింది ఐలమ్మ గారు. అలాంటి ఐలమ్మ గారి పేరు మీద ఈ తెనాలిలో ఐలమ్మ గారు పార్కు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది ప్రజలు చెప్తున్నారు. చాలా కాలం అయినప్పటికీ కూడా చాలా రమణీయంగా చక్కని గ్రీనరీతో, చక్కని పూల మొక్కలతో ఈ పార్కు కనిపిస్తుంది చూడండి. వాకింగ్ ట్రాక్ ఉదయం పూట నాలుగున్నర నుంచే ప్రారంభమవుతుంది. చాలామంది పుర ప్రముఖులు, పెద్దలు వీళ్ళందరూ కూడా వాకింగ్ ట్రాక్ వెళ్తూ ఉంటారు.
ఇక్కడ మినరల్ వాటర్ సదుపాయం కూడా ఉంది. ఈ పార్కులో వచ్చిన వారికి మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేశారు. తెనాలి పురపాలక సంఘ పరిధిలో ఈ పార్కు పనిచేస్తుందన్నమాట. ప్రవేశం ఉచితమే. ఏదైనా సరే ఇలాంటి సుందర రమణీయమైన పార్కు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంత ప్రజలు చాలామంది చెప్తూ ఉంటారు. ఉదయం పూట వాకింగ్ ట్రాక్గా ఈ పార్కు చాలా ఉపయోగకరంగా ఉందని, మధ్యాహ్న సమయం వల్ల కూడా ఈ పార్కుని సేద తీర్చడానికి ఎంతో ఉపయోగకరంగా ఉందని ఈ ప్రాంతంలో కార్మికులు చాలామంది చెప్తున్నారు. విశ్రాంతి తీసుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉంది ఈ రజకపేటలో పార్క్ అని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ విధంగా సుందర నందనవనంగా ఈ పార్క్ని మలచడం ఎంతో గొప్ప విశేషమని ఇక్కడికి వచ్చేవాళ్ళు చాలామంది చెప్తున్నారనమాట. చాకలి ఐలమ్మ పార్కు తెనాలి పట్టణంలో మనం చూస్తున్నాం. పరిశుభ్రంగా నీట్గా ఎప్పటికప్పుడు పార్కులో ఈ విధంగా స్వచ్ఛ భారత్ పాటిస్తారనమాట. ఎప్పుడు పచ్చదనం పరిశుభ్రంగా ఉండే విధంగా వీటి మీద అజమాయిషీ చేస్తూ ఉంటారు. పార్కు ప్రత్యేకత అదనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు నీట్గా ఉండే పార్కులో చాకలి ఐలమ్మ పార్కు రజకపేటల తెనాలిలో మనం చూడొచ్చు. చాలా పరిశుభ్రంగా ఉంటుందన్నమాట. అది ఈ పార్కు ప్రత్యేకత. తెనాలి పట్టణంలో దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. ఇటుగా వచ్చిన వారందరూ ఈ పార్కుని చూస్తూ ఉంటారన్నమాట. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వేసవి సెలవుల్లో చాలామంది విద్యార్థులు, చిన్నారులు కూడా చాలామంది ఇలాంటి పార్కులకు వస్తూ ఉంటారు. వేసవి సెలవుల్లో హ్యాపీగా గడపటానికి ఈ చాకలి ఐలమ్మ పార్కు ఎంతగానో ఉపకరిస్తుందని చెప్పవచ్చు. తెనాలిలో చాలా పార్కులు ఉన్నప్పటికీ కూడా బస్టాండ్ సమీపంలో రజకపేటలో చాకలి ఐలమ్మ గారి పార్కు ఉందన్నమాట. రజకపేట చూడండి, రజకపేట మెయిన్ రోడ్డు. ఏదైనా సరే మున్సిపల్ అధికారులు ఈ పార్క్ విషయంలో చాలా శ్రద్ధ వహించి నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అది గొప్ప విశేషం అని చెప్పుకోవచ్చు. ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఇలాంటి పార్కుల మీద దృష్టి పెట్టడం నాయకులు ఎంతో గొప్ప విశేషం అని చెప్తున్నారు. ఉదయం పూట నాలుగున్నర నుంచి పదిన్నర వరకు, మధ్యాహ్నం మూడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ పార్కు ఓపెన్లో ఉంటుందన్నమాట. రజకపేటలో చాకలి ఐలమ్మ గారి పార్కు మనం చూస్తున్నాం. చాలామంది పెద్దలు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఈ పార్కు మీద తెనాలి పురపాలక సంఘం వారి అజమాయిషి ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఇలాంటి మంచి పార్కులు ఉండటం పట్టణంలో ఎంతో విశేషంగా చెబుతున్నారు చాలామంది. ఆహ్లాదకరంగా ప్రకృతి రమణీయతని ఆస్వాదించడానికి ఈ వేగవంతమైన జీవితంలో ఇలాంటి పార్కులు ఉండటం ఎంతో మంచిదని చెప్తున్నారు. స్వచ్ఛ భారత్ కూడా పాటిస్తున్నారు కాబట్టి చాకలి ఐలమ్మ పార్కు తెనాలి.